ఈ ప్రెస్ నోటు నేనే నా స్వయంగా నా చేతితో రిలీజ్ చేస్తున్నాను.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ వైవి రామిరెడ్డి సంచలన ప్రకటన చేశారు. వైసీపీ రూరల్ నేత ఆదాల ప్రభాకర్ రెడ్డి ఓ మోసగాడు, పెద్ద మనిషి ముసుగు వేసుకున్న ఓ నయవంచకుడు అంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఆదాల అరాచకాలను వివరిస్తూ ఓ ప్రెస్ నోటు కూడా రిలీజ్ చేశారు. nellore రూరల్ ఎన్నికల్లో కోటంరెడ్డిని ఓడించడానికి తన చేత దుష్ప్రచారం చేయించారని చెప్పారు. కోటంరెడ్డి కుటుంబంపై కూడా విమర్శలు చేసి వ్యక్తిత్వహనానికి పాల్పడ్డామని చెప్పారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఆదాల చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదని తెలిపారు. ఇలాంటిది మంచిది కాదని చెప్పినా తమను భయభ్రాంతులకు గురి చేసేవారని అన్నారు. రెండు కోట్లు ఖర్చు చేసి సోషల్ మీడియాలో కోటంరెడ్డిపై వ్యక్తిగత విమర్శలు చేయించారని అన్నారు. చేసిన తప్పులకు తనకు ఇప్పటికీ జ్ఞానోదయమైందని, కోటంరెడ్డికి బహిరంగ క్షమాపణలు చెబుతున్నానని తెలిపారు. నలభై ఏళ్లుగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తనకు మంచి స్నేహితుడని, తన ఇంటికి కూడా వచ్చి గౌరవించారని అన్నారు. స్నేహానికి మారుపేరైన కోటంరెడ్డి విషయంలో తాను చాలా పెద్ద తప్పు చేశానని చెప్పుకొచ్చారు. తన కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలను వదిలి ఆదాల ప్రభాకర్ రెడ్డి పారిపోయాడని, అలాంటి వ్యక్తి రాజకీయాలకు అర్హుడు కాదని తెలిపారు. ఆదాలను నమ్మిన అనేక మంది కార్యకర్తలను నట్టేట ముంచేశారని తెలిపారు.
ఈ ప్రెస్ నోటు నేనే నా స్వయంగా నా చేతితో రిలీజ్ చేస్తున్నాను.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.